ఆయనది అక్షయమైనటువంటి ప్రేమ. అంతము లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, కలవరిలోని ప్రేమ, నిన్ను నన్ను కొన్న ప్రేమ. అంతము లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, కలవరిలోని ప్రేమ, నిన్ను నన్ను కొన్న ప్రేమ, చిలువ ప్రేమ, ఇలువైన ప్రేమ, క్రీస్తు ప్రేమ, పవిత్ర ప్రేమ. అమ్మకన్నా మించిన ప్రేమరా సోదరా, కమ్మనైన క్రీస్తు ప్రేమరా. హల్లెలూయా. ఈ కమ్మనైన క్రీస్తు ప్రేమ కొరకు ఎవరూ ప్రయాసపడట్లే. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతనిని. చాలా మంది తప్పించబడటానికి కారణం ఏంటంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. దేవునికి స్తోత్రం. ఆమె నన్ను ప్రేమిస్తున్నది కనుక ఆమె విస్తారమైన పాపములను నేను క్షమించాను. పాపాత్మురాలైనటువంటి స్త్రీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నన్ను ప్రేమించిన ఎడలా నేను మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేస్తాను. దేవుణ్ణి ప్రేమించట్లే మనం. ఎవరిని ప్రేమిస్తున్నామో? దేవునికి స్తోత్రం. లోకంలో ఏముంది? మూడున్నాయి: శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం. కనుక ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, అక్షయమైనటువంటి ఆయన ప్రేమను మనం ఎప్పుడు కూడా పొందుకుంటూ ఆయన్ని ఎప్పుడు కూడా మనం కూడా అదే ప్రేమతో ప్రేమిస్తూ ఉండాలి.